హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ మేము బోటి కూర వండుతున్నాం. కొత్త ఏం కాదండి, వెరైటీగా కూడా కాదు, ఎప్పుడు ఎలా వండుతామో అలాగే. కాదు, ఇవాళ క్లీనింగ్ కూడా చూపిస్తున్నాను. ఇగోండి, క్లీనింగ్ అయితే మా అమ్మగారు చేస్తున్నారు. బోటి అయితే ఇగోండి పుల్ల సాయంతో చేస్తున్నమాట. పేగుల్ని ఇలా పుల్ల పెట్టి లోపలికి ఇలా మొత్తం కూడా క్లీన్ చేస్తున్నమాట. బోటి మొత్తం కూడా ఇలా శుభ్రం చేసి చక్కగా ఒకసారి మామూలుగా కడిగేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఒక 5-6 సార్లు చక్కగా నీట్గా కడిగేసుకున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెండు చేతులతోటి బాగా రుద్ది ఒక 5 సార్లు దాకా కడిగిందన్నమాట మా అమ్మ. ఇలా కడిగేసుకొని చక్కగా ఇప్పుడైతే ఇది తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ పోసుకొని, అసలు వాటర్ కూడా పోయక్కర్లేదు, దాంట్లో ఉన్న వాటరే వచ్చేస్తుంది. అయితే ఇక్కడ కొద్దిగా వాటర్ పోసి కుంపటి పొయ్యి మీద పెట్టేసామండి. ఒక 2 నిమిషాల తర్వాత రెండో వైపులా ఇగోండి తిప్పుతున్నమాట. తిప్పేసుకొని ఇక్కడికైతే ఉడకడం అయిపోయింది. ఇప్పుడు దింపేసుకోవచ్చు. దింపేసి ఎర్రగిన్నెలోకి మార్చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఉడకడం అయితే అయిపోయింది. ఇక్కడ చక్కగా వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడైతే దీనికి మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇగోండి, ఇక్కడైతే బోటి మొత్తం గిన్నెలో తీసుకున్నాం. చక్కగా మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసేసుకోవచ్చు. మేము బోటి ఉడికేసిన వాటర్ తోటి కూర వండుతాం అన్నమాట. ఎప్పుడు కూడా ఇంతే. అయితే చాలామంది కూడా వాటర్ పడేస్తారంట. అయితే మేము ఎప్పుడు కూడా ఇంతే, అదే వాటర్తో కూర వండేస్తాం అన్నమాట. ఇప్పుడు కట్ చేసిన బోటి ముక్కలన్నీ కూడా ఆ నీళ్ళలో వేసేస్తున్నామండి, ఉడికిన నీళ్ళలో. తర్వాత ఈ కూర కోసం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టాము. కట్ చేసిన బోటి ముక్కలు పక్కన పెట్టాము. ముందుగా అయితే ఇవాళ కట్టెల పొయ్యి మీద వండుతున్నామండి. ఇగోండి, ఏ గిన్నెలో వండాలనుకుంటున్నాం ఆ గిన్నె పొయ్యి మీద పెట్టేసుకుంటే చక్కగా గిన్నె వేడెక్కాక కూరకు సరిపడా ఆయిల్ తీసుకోవాలి. చక్కగా ఆయిల్ పోసాక, ఆయిల్ హీట్ ఎక్కాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేయాలి. చాలా బాగుంటుంది. ఇలా పచ్చివాసన పోయి, అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా నూనెలో వేసి చక్కగా ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మీరు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఏంటంటే పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఒక 2 నిమిషాలు ఇలా కలపండి. బాగా కలిపి మూతెట్టండి. మూతెట్టి 10 నిమిషాల తర్వాత మళ్ళీ తీయండి. మూత తీసి మళ్ళీ ఒకసారి ఇలాగా మొత్తం కూడా బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో పసుపు, కారం, కల్లుప్పు, తర్వాత మీరు మసాలా ఏమి వేయాలనుకుంటున్నారో ఆ మసాలా ఇప్పుడే వేసేయచ్చు అన్నమాట. మేమైతే ఇక్కడ ఆచి గరం మసాలా అది ఉంటుంది కదా, అదొకటి, మటన్ మసాలా ఒకటి వేసానమాట. ఆ రెండు కూడా కొద్ది కొద్దిగా వేసాము. వేసి బాగా కలిపి సరిపడా ఉప్పు వేసుకున్నాం అనుకోండి. చక్కగా ఇప్పుడు కలిపేసుకోవాలన్నమాట. మొత్తం వేసాక బాగా కలుపుకుని తర్వాత ఈ బోటి ముక్కలు కట్ చేసి ఉంచాను కదండి, ఆ బోటి ముక్కలు ఆ వాటర్ కూడా మొత్తం కూడా ఇప్పుడు కూరలో కలిపేసుకోవాలన్నమాట. ఇగోండి ఇలా కలిపేసుకొని చక్కగా బాగా కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే ఒక పావుగంట పడుతుంది. బోటి కూర కొంచెం టైం పడుతుందండి. ఇగోండి ఇక్కడైతే పావుగంట తర్వాత మళ్ళీ మూత తీసి చూసాము. ఇక్కడైతే చూస్తారు కదా, ఇంకా ఉడుకుతుంది, ఇంకా వాటర్ తగ్గలేదు. ఇంకోసారి మూత పెట్టేసాము. మూత పెట్టేసి ఇంకో 10 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూసామండి. ఇగోండి ఇక్కడికైతే వాటర్ తగ్గింది కాస్త. ఇక దాని తర్వాత కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసామండి. వేసి బాగా కలిపాము. బాగా కలిపేసుకొని ఇంకోసారి ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేసాము. అదే వేడి మీద ఉడుకుతుంటే చాలా బాగుంటుంది కదా. ఈ పచ్చి కరివేపాకు పచ్చి కొత్తిమీర వేసాం కదా, మంచి స్మెల్. అంటే అందులో అంటే కట్టెల పొయ్యి మీద కూడా వండాం కదండి, చాలా బాగుందన్నమాట. 10 నిమిషాల తర్వాత కూర దింపేసామన్నమాట. ఇగోండి మొత్తానికైతే ఇలా ఉంది. ఎక్కువ ఆయిల్ లేకుండా చక్కగా సింపుల్ మసాలాతోటి ఇలాగ కట్టెల పొయ్యి మీద బోటి కూర వండేవండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఈసారి ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, తక్కువ మసాలాతోటి సింపుల్గా బోటి కూర ఇలా వండేసాము. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.